శ్రీ గురుభ్యో నమః. గుణాతీతం రూపాతీతం భావాతీతం పరాత్పరం నాదబిందు కళాతీతం తస్మై శ్రీ గురవే నమః. అందరికీ నమస్కారములు. ఈరోజు మనము నారాయణాంశ సంభూతులైనటువంటి కపిల మహర్షి వారు చెప్పినటువంటి సాంఖ్యయోగము, సాంఖ్యయోగములో పంచభూత పంచీకరణము అనేటువంటి విషయాన్ని మనం చెప్పుకుందాం. ఈ దేహము పంచభూతాలతో నిర్మాణమైనది. ఎలా? పంచభూతాలతో మనలో ఏం జరుగుతున్నది, ఎలాంటివి వచ్చి ఉన్నాయి, ఇవన్నీ కూడా ఈనాడు మనం చక్కగా విశదీకరంగా చెప్పుకోవాలి. పంచభూతాలంటే ఏమిటి? ఆకాశము, వాయువు, అగ్ని, జలము, పృథ్వీ అంటే భూమి. ఈ పంచభూతాలు ఈ దేహంలో ఏ విధంగా మారాయి, ఎలా పనిచేస్తున్నాయి, దీన్నే పంచీకరణం అంటారు. అంటే ఒక భూతములో నుంచి మరొక భూతము కలిసి రెండు భూతాలు కలిసినందువలన ఏర్పడినటువంటి విధానమే మరొక వస్తువు, అదే పంచీకరణం. ఆకాశము రెండు భాగములైంది. ఆ రెండు భాగాలలో సగభాగము జ్ఞాత అంటే జ్ఞానముగా మారింది. మిగిలినటువంటి సగభాగము నాలుగు భాగములైంది. ఈ నాలుగు భాగములు ఒక్కొక్క భాగము ఒక్కొక్క భూతముతో కలిసి ఒక్కొక్కటిగా తయారైంది. అంటే ఆకాశంలో సగభాగములో వచ్చినటువంటి నాలుగు భాగాల్లో ఒక భాగము వాయువుతో కలిసి మనస్సుగా మారింది. ఈ మనసు చేసేటువంటి పని ఏమిటి? సంకల్పములు చేస్తుంది, వికల్పములు కూడా చేస్తుంది.
ఇది ఎంత దూరమైనా ప్రయాణం చేయగలదు. వాయువు కంటే కూడా వేగమైనది మనసు. ఎందుకంటే ఇది వాయువు ఆకాశముతో కలిసినందువలన జరిగినటువంటి విషయం. ఈ మనస్సుకు అధిపతి చంద్రుడు. చంద్రుడు ఏ విధంగా అమావాస్య నుంచి పౌర్ణమి వరకు పెరుగుతూ ఉంటాడో, మరలా పౌర్ణమి నుంచి అమావాస్య వరకు ఎలా తగ్గిపోతూ ఉంటాడో, ఆ విధముగానే మనస్సు కూడా ఆ సంకల్పాలు అలా చేస్తూ ఉంటుంది. చేసిన సంకల్పాలను మరలా వికల్పం కూడా చేస్తూ ఉంటుంది. ఇది మనసు చేసే పని. ఇక ఆకాశములో మరొక్క భాగము అగ్నిభూతముతో కలిసింది. అగ్నిభూతముతో కలిసినందువలన బుద్ధిగా మారింది. ఈ బుద్ధి నిశ్చయం చేస్తూ ఉంటుంది. అంటే ఒక విషయాన్ని ఖచ్చితంగా ఇది అని నిశ్చయం చేస్తుంది. అటువంటి ఈ బుద్ధి అగ్నితో కలిసినందువలన ఒక స్థిరమైనటువంటి నిశ్చయములో ఉంటుంది అది. దీనికి అధిపతి బ్రహ్మ లేక బృహస్పతి. ఇక ఆకాశములో ఇంకొక భాగము జలముతో కలిసింది. జలముతో కలిసినందువలన చిత్తముగా మారింది. చిత్తము అంటారు. ఈ చిత్తం ఏం చేస్తూ ఉంటుంది? ఇది నిరంతరం కూడా చింతన చేస్తూ ఉంటుంది. దీని యొక్క పని ఏంటంటే చింతన చేయడము. దీనికి అధిపతి విష్ణువు. ఇది జలముతో కలిసినందువలన అలా తయారైంది, చిత్తంగా తయారైంది. కాబట్టి దీనికి అధిపతి విష్ణువు. మిగిలినటువంటి నాలుగవ భాగము ఆకాశములో మిగిలినటువంటి నాలుగవ భాగం ఉంది కదా, అది పృథ్వీతత్వంతో కలిసింది. పృథ్వీతత్వంతో కలిసినందువలన అహంకారముగా మారింది. పృథ్వీ గుణం ఏమిటంటే బాగా తినడం. ఆ పృథ్వీలో నుంచి వచ్చినటువంటి గుణాలతో ఈ శరీరంలో అహంకారం అనేది ఒకటి తయారైంది. ఇది పృథ్వీతత్వముతో ఆకాశము కలిసినందువలన అహంకారముగా మారింది. దీనికి అధిపతి రుద్రుడు. ఇవి చేసే పని ఏమిటంటే నాది, నేను నేను అది చేశాను, నేను ఇది చేశాను, నాకు అది ఉంది, నీకు ఈ అహంకారమే. దీనిని అంతరేంద్రియములు అంటారు. ఆకాశము మిగిలినటువంటి నాలుగు భూతాలతో కలిసినటువంటి ఏర్పడినటువంటి వీటినన్నింటినీ కలిపి అంతరేంద్రియములు అంటారు. ఇక రెండవ భూతము వాయువు. ఈ వాయువు రెండు భాగములై ఒక భాగము సగభాగము వ్యానవాయువుగా మారింది. ఇక మిగిలినటువంటి సగభాగము నాలుగు భాగములై ఒక భాగము ఆకాశముతో కలిసినందువలన సమాన వాయువుగా మారింది. రెండవ భాగము అగ్నితో కలిసినందువలన ఉదాన వాయువు అయింది. మూడవ భాగము జలముతో కలిసినందువలన ప్రాణవాయువుగా మారింది. నాలుగవ భాగము పృథివీతో కలిసినందువలన అపానవాయువుగా మారింది. అంటే సగభాగము వ్యానవాయువు అయింది, మిగిలినటువంటి సగభాగము సమాన, ఉదాన, ప్రాణ, అపాన వాయువులుగా మారింది. ఇవి అన్నిటినీ కలిపి ప్రాణేంద్రియములు అంటారు. ఇవి లేకపోతే మనం బ్రతకలేము. వీటిని ప్రాణేంద్రియములు అంటారు. ఇక మూడవ భూతము అగ్నిభూతము. ఈ అగ్నిభూతము కూడా రెండు భాగాలైంది. రెండు భాగాలై సగభాగము చక్షువుగా మారింది. అంటే చక్షువు అంటే నేత్రము లేక మన మామూలు భాషలో కన్ను. సగభాగము నేత్రమైంది. మిగిలినటువంటి సగభాగము నాలుగు భాగములుగా మారి ఒక భాగము ఆకాశముతో కలిసి శ్రోత్రమనబడేటువంటి చెవులుగా మారింది. ఈ చెవులకు అధిపతి ఎవరు? ఇది అనేక దిక్కుల నుంచి వచ్చేటువంటి శబ్దాలను వింటూ ఉంది చెవులు. దీనికి అధిపతి దిక్కులు. అనేక శబ్దాలు అనేక దిక్కుల నుంచి వచ్చేటువంటి శబ్దాలన్నీ కూడా ఈ చెవులు తీసుకుంటున్నాయి. ఇది జ్ఞానేంద్రియం. ఇక అగ్నిలో ఒక భాగము వాయువుతో కలిసి త్వక్కు అనబడేటువంటి చర్మముగా మారింది. ఈ చర్మం ఏం చేస్తుంది? అనేక స్పర్శలు, వేడి, చల్లన, మితమైనటువంటి వేడి, మితమైనటువంటి చలన, చలి, ఇవన్నీ కూడా తీసుకుంటుంది. స్పర్శలు చెప్తూ ఉంటుంది. దీనికి అధిపతి ఎవరంటే వాయువు. స్పర్శ తీసుకోవడమే దీని పని. ఇది కూడా జ్ఞానేంద్రియమే. ఇక అగ్నిలో మరొక భాగము జలముతో కలిసి జిహ్వ అనేటువంటి నాలుకగా మారింది. నాలుక, ఈ నాలుక ఏం చేస్తూ ఉన్నది? ఆరు రుచులను తీసుకుంటూ ఉంది, చెప్తూ ఉంది. ఉప్పు అంటూ ఉంది, కారం అంటుంది, పులుపు అంటూ ఉంది, మరి అలాగే తీపి అంటుంది, చేదంటుంది. ఈ విధముగా ఆరు రుచులు ఇది తీసుకుంటూ ఉంది. ఆరు రుచులను గురించి చెప్తూ ఉంటుంది. దీనికి అధిపతి ఎవరయ్యా అంటే వరుణుడు. ఇది కూడా జ్ఞానేంద్రియమే. ఇక అగ్నితత్వములో ఆఖరి భాగము పృథ్వీతో కలిసి ఘ్రోణమనబడేటువంటి ముక్కుగా తయారైంది. ఈ ముక్కు చేసేటువంటి పని ఏమిటి? వాసనలు తీసుకుంటూ ఉన్నది. మంచి వాసనలు తీసుకుంటూ ఉంది, చెడు వాసనలు కూడా తీసుకుంటూ ఉన్నది. దీనికి అధిపతి ఎవరయ్యా అంటే అశ్విని దేవతలు. ఈ విధముగా స్తోత్రము, చక్షువు, త్వక్కు, జిహ్వ అంటే నాలుక, గుణము గుణము అనబడేటువంటి ఈ ఐదు వస్తువులు కూడా జ్ఞానేంద్రియములు. ఇవి జ్ఞానముతో కూడినటువంటి వస్తువులు. ఇవి ఇవన్నీ కూడా అగ్నిభూతము వలన తయారవుతున్నాయి. ఇక నాలుగవ భూతము జలము. ఈ జలము కూడా రెండు భాగములైంది. సగభాగము రసముగా మారింది. మిగిలినటువంటి సగభాగము నాలుగు భాగములై ఒక భాగము ఆకాశభూతముతో కలిసి శబ్దముగా మారింది. మరొక భాగము వాయువుతో కలిసి స్పర్శగా మారింది. మరొక భాగము అగ్నితో కలిసి రూపముగా మారింది. మరొక భాగము మరి పృథ్వీతో కలిసి గంధముగా మారింది, అంటే వాసనగా మారింది. ఈ ఐదు కూడా ఈ విధముగా జలభూతము ఐదు భాగాలుగా మారి మరి విషయేంద్రియములుగా తన్మాత్రలుగా చెప్పబడింది. ఇది జలభూతము యొక్క పంచీకరణ. ఇక ఆఖరి భూతము పృథివీ. ఈ పృథ్వీ రెండు భాగములై సగభాగము గుదమాయను. మిగిలినటువంటి సగభాగము నాలుగు భాగములై ఒక భాగము ఆకాశముతో కలిసి వాక్కుగా మారింది. అంటే మాట. ఎలాంటి మాటలు? పర, పశ్యంతి, మధ్యమ, వైఖరి అనేటువంటి నాలుగు విధాలైనటువంటి వాక్కులు ఈ మాట పలుకుతూ ఉంది.
మరి పృథ్వీలో రెండవ భాగము అంటే నాలుగు భాగాల్లో రెండవ భాగము వాయువుతో కలిసి పాణిగా మారింది. అంటే చేతులు ఇవి ఇవ్వడం, పుచ్చుకోవడం, ఇచ్చి పుచ్చుకోవడాలు చేస్తున్నది. పృథ్వీలో మూడవ భాగము అగ్నితో కలిసి పాదములుగా మారాయి, అంటే కాళ్ళుగా మారాయి. ఈ కాళ్ళు ఏం చేస్తున్నాయి? లేస్తున్నాయి, కూర్చుంటున్నాయి, నడుస్తున్నాయి, పరిగెడుతూ ఉన్నాయి. ఇది వాటి తత్వం. ఇక ఇంకొక భాగం ఉన్నది కదా, పృథ్వీభూతములో సగభాగములో నాలుగవ భాగం ఉంది. ఈ నాలుగవ భాగము గుహ్యముగా మారింది. అంటే ఆనందపడేటువంటి విధానం అక్కడే ఉంది. ఈ విధముగా ఒక భూతముతో మరొక భూతము కలిసి పంచుకుంటూ పంచీకరణ చేస్తూ అనేక విధాలైనటువంటి తత్వాలు మొత్తం జ్ఞాతతో కలిసి ఇరవై ఐదు తత్వాలుగా మారింది. అందువల్లనే మన దేహము పంచభూతాలతో కూడింది. ఈ పంచభూతాల గుణాలు ఏమిటి? ఆకాశానికి శబ్దము, వాయువుకు స్పర్శ శబ్దము, అగ్నికి శబ్దము స్పర్శ రూపము, అలాగే జలమునకు శబ్దము స్పర్శ రూపము రసము, పృథ్వీకి శబ్దము స్పర్శ రూప రస గంధం అనేటువంటి ఐదు గుణాలు. ఈ విధంగా పంచభూతాల గుణాలు. ఇలా పంచభూతాలతో తయారైనటువంటి దేహము ఇది. ఇది అశాశ్వతము, ఇది శాశ్వతమైనది కాదు అని మనమందరము కూడా తెలుసుకోవాలని మనవి చేస్తూ ఇంతటితో మరి దయచేసి సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ నొక్కవలసిందిగా కోరుతూ మీ అందరి వద్ద సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.